Hi hello guys, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ tiktoker tharunని. Welcome to my channel. Today ఈరోజు చాలా స్పెషల్ డే. నేను అనుకుంది నేను రీచ్ అవ్వబోతున్నా. ఈరోజు వచ్చేసి మేము త్వరలో కొత్త ఇల్లు కట్టబోతున్నా. చూడండి ఒకసారి. సో గైస్ చూడండి గైస్, త్వరలో కొత్త ఇల్లు కట్టబోతున్నా. అండ్ మా మమ్మీ దగ్గర. సో మమ్మీ ఎలా అనిపిస్తుంది, త్వరలో కొత్త ఇల్లు కట్టబోతున్నావు కదా?
ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? నువ్వు అనుకుంది అంటే నువ్వు అనుకున్నావు కదా స్టార్టింగ్లోనే ఒక మంచి ఇల్లు ఉండాలని. సో ఇప్పుడైతే కట్టబోతున్నాం.
అవుతుంది.
చాలా హ్యాపీగా ఉందా?
హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉందా? So thank you mummy, thank you so much. So mummy లేకపోతే అసలు నేను లేను. చాలా హార్డ్ వర్క్ చేసిన. Without my mom I can't do anything. Support ఉంటేనే కదా అన్నీ చేయగలుగుతాం. ఇంకా గైస్ చూడండి, లాస్ట్ వరకు అయితే అన్నీ చూపిస్తా. ప్రజెంట్ అయితే కొంచెం ఈ చెత్త అయితే వేసేసినాం. త్వరలో ఇంకా ఇల్లు అయితే కట్టబోతున్నా. అప్పుడు మీకు హోమ్ టూర్ చూపిస్తా, ఆ లోపల చూడండి సరేనా? అందుకనే నేను షేర్ చేయాలనుకున్నా ఈ హ్యాపీ మూమెంట్ని. అందుకనే మీతో ఒక వీడియో తీసి షేర్ చేస్తున్నా. ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి guys. Thank you, thank you so much. Guys చూసారు కదా, సో ఒకసారి పైకి చూపెట్టు. ప్రజెంట్ అయితే సగంలో సగం ఇంకా కాలేదు. కంప్లీట్ అయ్యాక హోమ్ టూర్ చేస్తా, తప్పకుండా అందరు చూడండి దయచేసి, సరేనా? సరే. సో గైస్ చూసారు కదా, ఇదైతే నీళ్ళు పట్టేది హౌస్ అంటారు దీనిని. రీసెంట్గానే నిన్ననే కట్టిరు ఇది పైనది స్లాబ్. అందుకనే ఈరోజు నిన్ననే చేద్దామనుకున్న ఒక వీడియో, బట్ టైం కుదరలేదు, అందుకనే ఈరోజు చేస్తున్నా. సో పైకి రావచ్చు చూడండి గైస్. ఒక తీసుకో గైస్. చూడండి గైస్, పైన అయితే ఇలా ఉంది. త్వరలో ఫుల్ వీడియో చూపిస్తా, అందరూ ఖచ్చితంగా చూడాలి. నేను చాలా అంటే చాలా కలలు కలుకున్నా, అంటే డ్రీమ్ చేసుకున్నా ఒక ఇల్లు మంచిగా ఉండాలని.
ఎక్కువ పిల్లర్ అంటూ ఏమీ లేదు, 6 పిల్లర్సే, 2 రూమ్సే ఉంటాయి. కింద అన్నయ్య మమ్మీ వాళ్ళు ఉంటారు. నేను ఒకటి పైన కట్టించుకుంటున్నా చిన్న room. Just 6 pillars, 2 rooms, పైన ఒకటి చిన్న room, I mean pent house లాగా అలానే కట్టుకుంటున్నాం. ఎక్కువ కట్టుకోవాలంటే మా దగ్గర అంతగా బడ్జెట్ లేదు. సో అందుకని ఉన్న దాంట్లోనే మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాం. సో ఇదే అండి, ఎక్కువ నేను మాట్లాడలేను. నాకు స్టేజ్ ఫియర్ చాలా అంటే చాలా భయం, అందుకనే నేను మాట్లాడలేకపోతున్నాను. ఏమైనా తప్పుగా ఉంటే క్షమించండి, ఏమైనా రాంగ్గా ఉంటే నన్ను టీచ్ చేయండి, ఇలా చేయాలి అలా చేయాలని కామెంట్ చేయండి. త్వరలో అంటే హోమ్ టూర్ చేస్తా, అందరూ చూడండి, సరేనా? Bye, I love you, take care, see you, thank you, thank you so much. Me support వల్లనే సో నేను ఈ స్టేజ్లో ఉన్నా. Thank you, thank you అందరికీ. బాయ్.